వేమన పద్యాలు మొదటిది. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఉప్పు కర్పూరము చూడడానికి ఒకేలా కనిపిస్తాయి, కానీ వాటిని నిశితంగా పరిశీలిస్తే రుచి భిన్నంగా ఉంటుంది. అలాగే పురుషులలో సత్పురుషులు వేరుగా ఉంటారు. రెండవ పద్యం. పట్టు బట్టరాదు పట్టి విడువరాదు, పట్టినేని బిగయ బట్ట వలయు, పట్టు విడువట కన్నా బరగ చచ్చుట మేలు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఏ పనినైనా మొదలు పెట్టాక దానిని మధ్యలో ఆపకుండా తుది వరకు కొనసాగించి పట్టు వదలకుండా ఆ పనిని పూర్తి చేయాలి. అట్లా ఆ పనిని పూర్తి చేయలేని వాడు బ్రతికి ఉన్నా లేనట్లే లెక్క. మూడవ పద్యం. మేడి పండు చూడ మేలిమైయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింక మీలాగుర, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, మేడిపండు పైకి చూడడానికి నిగనిగలాడుతూ మంచిగా కనిపించినా దానిని చీల్చి చూసినప్పుడు లోపల పురుగులుంటాయి. అలాగే పిరికివాడు పైకి చూడడానికి గాంభీర్యంగా కనిపించినా మనస్సులో భయపడుతూనే ఉంటాడు. నాలుగవ పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని జదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, తల్లిదండ్రుల మీద ఏ మాత్రం ప్రేమ లేని కొడుకు పుట్టినా మరణించినా ఒక్కటే. అలాగే పుట్టలోని చెదలు పుట్టలోనే పుట్టి పుట్టలోనే నశిస్తుంది. దానివల్ల ఏ మాత్రం ఏ ఒక్కరికి ప్రయోజనం లేదు. ఐదవ పద్యం. అనగననగ రాగం మతిశయుల్చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, సాధన చెయ్యగా చెయ్యగా రాగాన్ని బాగా తీయవచ్చు. తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుంది. అలాగే సాధన చేస్తే ఎంతటి కష్టతరమైన పనినైనా తేలికగా చేయవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు పద్యాల కోసం please subscribe my channel. Thank you for watching. Please like, share and subscribe.